కాలుతో.
మెట్టు మీద కూర్చుంటావా, కుర్చీ ఏమన్నా?
వద్దులే తల్లి, ఇదే పేట.
సరే. ఆరిపోయినట్టే ఉంది. ఆరింది కదా, వేడలేదు.
మారిపోయింది. మరి ఏంటి తల్లి, డబ్బాలో పోసుకుని సరిపోద్దిగా.
డబ్బాలో పోసి.
ఆ కారం డబ్బా తీసుకురా, పోతా. ఎటు తెల్లవారులు ఏమవుతా, పురుగులు వాళ్తాయి.
సరే, కారం డబ్బాను వైట్ డబ్బా అది రెండు తీసుకురానా?
రెండు తీసుకురా, పోసేస్తా.
ఒకసారి తుడిచిపెట్టు.
దేంతో తొడవను? టిష్యూ పేపర్ ఉందా? తడిగుందా?
బాగానే ఉంది.
ఆహా, బాగానే ఉంది, మంచిదే కానీ బయటకు
ఆ, ఆ, సరే సరే.
అరే ఇస్మార్ది ఇంకా కొంచెం పెద్దదే నానా.
అలా చూడు.
తొడవాలిగా, అయ్యి దేంతో తొడవాలి?
తుడిసేసా, చేత్తో తుడిసా, మంచిదే. ఉమ్.
కొంతగా గలాసులు పెరుగు అది ఇది కలిపి ఉల్లిపాయ తక్కువ వెయ్యి, మళ్ళీ ఉల్లిపాయ ఎక్కువ అయితే తినడు.
ఆ మూడు సరిపోతాయి అనుకుంటా కదా. మిగిలింది వాడుకునే డబ్బాలో పెడితే సరిపోద్ది.
ఇది డబ్బాలో. అందుకని నేను ఎప్పుడు ధనియాలు తక్కువ వేస్తా.
కేజీ మిరగాయలు నూట తొంభై అయితే కారం ఎంత ఉంటుంది బయట?
రేటుగానే ఉంటుంది, ఎందుకు ఉండదు?
కానీ మంచి కారం ఎక్కడ అమ్మరు కదా.
ఎవడు అమ్ముతారు? ఇసుకను చాండాలంగా ఉంటాయి, రోతగా తినకూడదు బయటి. అయ్యి శుభ్రంగా ఉండరు. గ్యాసు పడ
అలవాటు ఉన్న వాళ్ళు ఇట్ట పట్టించుకుంటారు ఇంట్లో. అవి అలవాటు లేని వాళ్ళు కారం ప్యాకెట్లే కొంటారు.
మరి నాకు అది ఎక్కడి నుంచి వస్తుంది?
నుంచి వచ్చింది అంతేనుగా.
పెద్దోళ్ళ నుంచి వచ్చింది. మరి అదే
ఇప్పుడు నీకు ఉంది కాబట్టి పిల్లలకి వచ్చింది.
నేను పట్టుకో వచ్చింది.